Hi friends, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ 4:30కి లేస్తాను. 4:30 to 11 వరకు నా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. సో 11 తర్వాత నా యూట్యూబ్ వీడియోస్ ఎడిటింగ్ అవి ఇవి చేసుకుంటాను ఇంకోట. సో ఇక్కడ మార్నింగ్ 4:30కి లేచి ఫస్ట్ వాష్రూమ్ అది వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఫేస్ వాష్ చేసుకుని ఇంకా జిమ్ వేర్ అయితే వేసుకుంటాను. మార్నింగ్ రెడీ అయిపోతాను, జిమ్కి రెడీ అయిపోతాను. ఎందుకు అంటే మేము వెయిట్ అనేది చెక్ చేసుకుంటాం కదా, సో అందుకని. సో ఇక్కడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఇక్కడైతే వంట స్టార్ట్ చేశాను. వంటకు వచ్చేసి ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. సో ఇక్కడ ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గనిచ్చిన తర్వాత చిక్కుడుకాయలు అయితే కడిగేసి వేసుకుంటున్నాను. అలాగే మా వారికి రియోకి బాయిల్డ్ ఎగ్ అయితే పెట్టి అది కూడా అవుతూ ఉందన్నమాట. ఈరోజు మధ్యాహ్నం వచ్చేసి రైస్ ఏమీ తినట్లేదండి, జొన్న రొట్టె చేసుకుందాం అనుకుంటున్నాము. అందుకు జొన్న రొట్టె మధ్యాహ్నం చేసుకుందాం వేడిగా అని చెప్పి ఇంక ఇప్పుడు ఏం చేయట్లేదు. రోటీస్ అలాంటివి అయితే మధ్యాహ్నం చేస్తాను వేడి వేడిగా. రైస్ కూడా మధ్యాహ్నం చేస్తాను. కాకపోతే కడిగేసి ఇప్పుడు నానబెట్టేస్తాను అనమాట. మార్నింగే అన్నీ చేసేసుకుని రెడీగా ఉంటాను అనమాట. అన్నీ మార్నింగే కనిపిస్తాను అన్ని పనులు కూడా. ఇక్కడైతే చిక్కుడుకాయలు వేసేసి బాగా కలిపేసుకుని పసుపు ఉప్పు వేసి బాగా మగ్గనిస్తుంది అనమాట. మగ్గనిచ్చాక ఇంకా వెయిట్ చూసుకుందాం అని చెప్పి వెయిట్ చూసుకోవడానికి అయితే వెళ్తున్నాము. మా వారు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చారు. సో ఇక్కడైతే వెయిట్ చూసేసుకుని తర్వాత అయితే నేను మళ్ళీ వంట పనిలోకి వెళ్ళిపోయాను. ఇక్కడైతే చూస్తున్నాను అనమాట, మగ్గిందా లేదా అని చెప్పి. కర్రీ వేసి వెళ్తే ఈ లోపు మేము చూసుకుని వచ్చే లోపు మగ్గుతాయి కదా అందుకు. సో ఇక్కడైతే మగ్గుతున్నాయండి, ఇంకా మగ్గాలి అని చెప్పి ఇంకా కలిపేసి మొత్తం ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు కూడా కర్రీస్ సిమ్లోనే పెట్టి వండుతానండి. అలానే ఇంకా మార్నింగ్ నేను తెలుసు కదా మీ అందరికీ, మార్నింగ్ నేను honey and lemon water hot water తాగుతాను. ఇక్కడ వచ్చేసి లెమన్ హనీ వేసుకుని ఇంకా హాట్ వాటర్ వేసేసుకుని ఇంకా లెమన్ హనీ హాట్ వాటర్ తాగితే తాగేస్తున్నానండి. ఇక్కడ ఇది చాలా మంచిదండి, వెయిట్ లాస్ కానీ కాదు, హెల్తీగా ఉంటాము. అలాగే ఇక్కడ కర్రీ వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తాను. వేసేసి బాగా మగ్గనిస్తానండి నేను. చిక్కుడుకాయలు కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు చిక్కుడుకాయలు పోవాలి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గనిస్తాను అనమాట. ఉడకబెట్టి చాలామంది ఉడకబెట్టి వేస్తారు కానీ నాకు అలా ఇష్టం ఉండదు. వేస్తే అందులో ఉండే ప్రోటీన్స్ అవన్నీ పోతాయి కదా వాటర్లో. సో నాకు అలా ఇష్టం ఉండదు. ఇలాగే సిమ్లో పెట్టి బాగా మగ్గనిస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తొందరగానే కుక్ అవుతుంది, కాకపోతే టేస్ట్ బాగుంటుంది. ఏమి పోవు కదా ప్రోటీన్స్ అవి ఏమి పోకుండా మంచిగా కుక్ అవుతుంది అన్నమాట. ఉడకబెట్టేస్తే అంత ఏం టేస్ట్ చప్పబడిపోతుంది. సో అందుకు నేను ఎప్పుడు ఇలానే వండుతానండి. మీరు కూడా ట్రై చేయండి. ఎవరన్నా ట్రై చేయకపోతే ఇలా సిమ్లో పెట్టి బాగా మగ్గనిస్తే చాలా బాగుంటుంది. మగ్గిన తర్వాత మనం కారం వేసుకుని వాటర్ పోసుకోవాలని ముందుగా వేయద్దు.
అలానే మీకు తెలుసు కదా అందరికీ, నేను డాగ్స్ని ఫీడ్ చేస్తాను అని చెప్పి. వాటి కోసం అయితే ఇక్కడ నేను బిస్కెట్ ప్యాకెట్లు అన్నవి ఇలాగా చించేసి ఇలా ఒక కవర్లో వేసుకున్నానండి. 3-4 బిస్కెట్ ప్యాకెట్స్ పెడతానని చెప్పాను కదా డైలీ నేను. సో బిస్కెట్స్ అన్నవి ఇలా చించేసి కవర్లో వేసుకోవడం వల్ల పెట్టేటప్పుడు నాకు చాలా ఈజీగా ఉంటుంది వేయడానికి వాటికి. అలాగే ప్యాకెట్ పరంగా పట్టుకెళ్తా ఓ ఎగ్గబడతా ఉంటే వేయడానికి ఇబ్బంది అవుతుంది కదండి, అస్సలు ఆగవు కంగారు ఎక్కువ వాటికి. అందుకు నేను డైలీ కూడా ఇలా మార్నింగ్ ఒక కవర్లో వేసేసుకుని ప్యాక్ చేసుకుని జిమ్ బ్యాగ్ దగ్గర పెడతాను. జిమ్కి వెళ్ళినప్పుడు మేము బయటికి వెళ్ళేదంటే జిమ్కి వెళ్తామండి. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి జిమ్కి వెళ్ళినప్పుడు మాత్రమే వాటికి ఫుడ్ అనేది పెడతాను. సో అందుకు అవన్నీ ప్యాక్ చేసుకుని జిమ్ బ్యాగ్ దగ్గర పెట్టేస్తాను. ఇక్కడైతే కర్రీ చూస్తున్నానండి, కర్రీ మగ్గిందా లేదా అని చెప్పి. సో ఒకసారి మగ్గనిస్తాను అనమాట, బాగా ఒకసారి కలిపేసుకుని మూత అయితే పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఇంకా మగ్గాలి అని చెప్పి. కారం అయితే ఇంకా వేయట్లేదండి, టైం పడుతుంది కారం వేయడానికి. మగ్గిన తర్వాత మాత్రమే మనం కారం అన్నది వేసుకోవాలి కర్రీలో. ముందే వేస్తే అడుగంటిపోయి మాడిపోతుందండి, అంత మంచిగా ఉండదు. ఉడకాలి కదా, కారం వేస్తే ముందుగా ఉడకదు అన్నమాట, మగ్గదన్నమాట కర్రీ అన్నది. సో ఇప్పుడైతే మగ్గిపోయింది, కారం అయితే వేస్తానండి. మేము కారం అనేది చాలా తక్కువ తింటాము, అందుకు నేను ఒక స్పూన్ లైట్గా వేసి ఇంకో కొంచెం వేస్తున్నానండి కారం అంతే. నాకు చిక్కుడుకాయ టమాటా కర్రీ అనేది చాలా ఇష్టం, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అన్నమాట. సో చూడండి, ఇదంతా మంచిగా అంతా బాగా కలిపేసుకోవాలి. సో ఇక్కడైతే శుభ్రంగా కారం వేసి బాగా అయితే మిక్స్ చేస్తున్నాను, బాగా కలుపుకొని ఇంకా కాసేపు మగ్గాలని చెప్పి మూత పెట్టేసి మగ్గనిస్తాను. సో కారం వేసిన వెంటనే వాటర్ పోసేయద్దండి, ఇలా కాసేపు మగ్గనిస్తే బాగుంటుంది. బాగా కారం అనేది ముక్కలు చిక్కుడుకాయలకి ముక్కలకి అన్నిటికీ పడుతుంది మరి మంచిగా. తర్వాత వచ్చి లోపు మగ్గేలోపు ఇంకా మా రియోకి మా వారికి గుడ్డు అయితే పెట్టాను కదా, అవి ఉడికిపోయినాయి కదా. సో అయితే తొక్కలు తీసి ఇంకా వాళ్ళకి పక్కన పెట్టేద్దాం. రియోకి అయితే గ్రైట్ చేయాలి కదా, తురిమేసి పక్కన పెడదామని చెప్పి ఇంకా తొక్కలు తీస్తున్నాను. ముందైతే హాట్ వాటర్ అవి ఉంచేసి ఇంకా కూల్ వాటర్ వేసి ఇంకా ఇప్పుడైతే తొక్కలు తీస్తాను అనమాట. గుడ్లు అంతగా ఏం బాగాలేదండి, ఇవి చెప్పాను కదా సరిగ్గా తొక్క రావట్లేదు. ఉప్పు వేసి ఉడకబెట్టినా కూడా అంతే అవుతుందండి. చాలామంది టిప్స్ చెప్పారు ఉప్పు వేసి ఉడకబెడితే బాగా వస్తుంది అని చెప్పి. సో చేసాను, అలానే చేసాను, ఉప్పు వేసి ఉడకబెడుతున్నాను. కాకపోతే అంత మంచిగా అయితే ఏం రాలేదండి. చూడండి ఎలా వచ్చినాయో.
సగం సగం గుడ్డు అనేది పోతుందన్నమాట. అందుకే చాలా స్లోగానే తీస్తున్నాను అప్పటికి, అయినా కూడా అసలు సరిగ్గా రావట్లేదు తొక్క అన్నది. ఇంకా మా వారికి అయితే తీసి కడిగేసి పక్కన పెట్టేసాను. అలాగే మా రియోకి అయితే ఇప్పుడు తురిమేద్దామని చెప్పి గుడ్డు అయితే తురిమేసానండి. ఇక్కడ చూడండి ఎంత టైం పట్టిందో కదా ఒక్క గుడ్డుని తీయడానికి. చిన్న చిన్నగానే తీస్తున్నాను, అయినా కూడా అసలు సరిగ్గా అసలు మంచిగా రావట్లేదు. ఇలా తొక్క తీసిన తర్వాత కంపల్సరీ నేను కడుగుతానండి గుడ్ని. కడిగేసి అప్పుడు ఇస్తాను అన్నమాట వాళ్ళు తినడానికి. ఇక్కడైతే ఇంకా అయిపోయింది కదా, ఇంకా తురిమేస్తానండి రియోకి కూడా. ఇప్పుడు వారికి అయితే పక్కన ప్లేట్లో పెట్టేసాను. ఇంకా రియో కూడా తురమాలి కాబట్టి ఇంకా రియోకి తురిమేస్తాను అనమాట. ఇలా తురమడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది. అలాగే రియో కూడా బాగా ఇష్టంగా ఇలా తురుముతేనే బాగా తింటుంది. ముక్క ముక్కలుగా చేస్తే దానికి ఇష్టం ఉండదు, అసలు తినదన్నమాట. వైట్ వదిలేస్తుంది, ఎల్లో తినేస్తుంది అన్నమాట. దానికి ఎల్లో అంటే ఇష్టం అన్నమాట. ఇక్కడ రెండింటిని తురిమేసి మొత్తం తురిమేసి నేను రెండింటిని మిక్స్ చేసేస్తాను. అలాగే మా వారు ఓన్లీ ఎగ్ బయట తింటారండి, ఎల్లో వచ్చేసి రియోకే పెడతారు. సో ఇద్దరు కలిసి ఇంక తినేస్తారు అన్నమాట. మార్నింగే వాటర్ తాగేసి ఇంకా ఎగ్ బాయిల్ ఎగ్ తింటారు. బాయిల్ ఎగ్ తిన్న వాళ్ళు చాలా మంచిదండి, చాలా హెల్దీ మాట, ప్రోటీన్ ఫుడ్ మాట. ఇక్కడైతే నేను మిక్స్ చేసేస్తాను మొత్తం. మీకు ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ అనిపిస్తుంది కదా, వీడియోలో అలా అనిపిస్తుంది. నేను రైట్ హ్యాండ్తో చేస్తానండి పనులు. మీకు వీడియో కాబట్టి అలా కనిపిస్తుంది లెఫ్ట్ హ్యాండ్ అని. సో చెత్త అంతా పాడేసుకుని ఉంటాను. ఇంకా నేను ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసేస్తానండి పని, లేట్ చేయను. అలానే ఇక్కడ వచ్చేసి కర్రీ కారం వేసాం కదా, సో అదంతా కూడా మగ్గిపోయింది. నేను ఇప్పుడు వాటర్ అయితే పోసుకుంటానండి. నేను ఎక్కువ వాటర్ ఏం పోయాను, సరిపడేంత వాటర్ వేస్తాను. ఎందుకంటే బాగా ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా, అంటే బాగా మగ్గింది కదా, మగ్గితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే అండి. అందుకే సరిపోయేంత వాటర్ పోసుకుని మొత్తం అంతా పైకి కిందకి అంత నీట్గా కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసుకుని దాన్ని సిమ్లో ఉడకనిస్తానండి వాటర్ పోయేంత వరకు.
లాస్ట్లో దించే ముందు అయితే మసాలా వేసుకుంటానండి. సో కర్రీ అయితే అయిపోయింది మనకి. అలానే ఇక్కడ మేమైతే జిమ్కి అయితే ఇంకా రెడీ అయిపోతున్నామండి. జిమ్కి వెళ్ళే ముందు ఇంకా టైం ఉంది కదా అని బెడ్రూమ్లోకి వచ్చాను. వచ్చి ఇంక చూస్తే అన్ని బెడ్షీట్స్ అవన్నీ ఉంటాయి కదా, మార్నింగ్ మడత పెట్టాను లేచిన తర్వాత నేను ఇలా టైం దొరికినప్పుడు మధ్యలో మడత పెట్టుకుంటాను, అన్నీ సర్దేసుకుంటాను నీట్గా ఎప్పటికప్పుడు. సో ఇప్పుడు టైం ఉంది కదా, కూర కుక్ అయ్యేలోపు నేను ఇంక ఇలా బెడ్రూమ్ అనేది శుభ్రంగా సర్దేసి అన్నీ మడత పెట్టేసుకున్నానండి నీట్గా. సో చూసారు కదా ముందుకి తర్వాతకి ఎలా ఉందో బెడ్రూమ్ అన్నది. సో తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ కిచెన్లో కర్రీ కూడా అయిపోతుంది, ఇంకా మసాలా దించేసుకోవడమే అండి. ఇలా నేను వంట చేసుకుంటే మిగతా పనులు కూడా చేసుకుంటానండి. రూమ్ సర్దుకోవడం, ఇంకా రియోనికి ఫుడ్ ప్రిపేర్ చేయడం అవన్నీ ఒకేసారి చేసేస్తాను అనమాట. ఇది అయ్యేంత వరకు వేరే చేయకుండా ఉండడం అలా ఏం ఉండదు. ఇది చేస్తూనే మిగతా పనులన్నీ కానిచ్చేస్తా. జిమ్కి రెడీ అయిపోవడం, జిమ్కి కావాల్సింది చేసుకోవడం, ఇంకా బెడ్రూమ్ అయితే సర్దేయడం, బట్టలు మడతడం అవన్నీ. అలానే కర్రీ అవుతుంది కదా, ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉందని చెప్పి ఇక్కడ గిన్నెలు కూడా వాష్ చేసేస్తున్నానండి. అంటే రియో ఎగ్ తినవి, రియో బౌల్స్, ఇంకా మేము హనీ లెమన్ వాటర్ తాగినవి అవన్నీ ఉంటాయి కదా, కర్రీ చేసిన బౌల్స్ అవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా శుభ్రంగా తోమేసుకుని ఇంకా వాష్ అయితే చేసేసుకుంటానండి. ఇక్కడ నేను ఇక వాష్ చేసుకుని పక్కన గట్టి మీద పెట్టేసుకుంటాను. ఇక్కడ పక్కనే కిచెన్ కౌంటర్ మీద అవి కొంచెం నీళ్ళు వాడిన తర్వాత తీసుకెళ్ళి గిన్నె బాల్కనీలో వాషింగ్ మిషన్ మీద గిన్నెల స్టాండ్ ఉంటుందండి, ఆ గిన్నెల స్టాండ్ బుట్టలో అయితే వేసేస్తాను అనమాట. ఆరిపోతే మధ్యాహ్నం కల్లా మనం సర్దేసుకుంటాను అవన్నీ. సో తోమేసానండి మొత్తం అన్నీ కూడా. మేము చాలా తక్కువ గిన్నెలో ఉంటాయండి, ఎందుకంటే నేను ఓన్లీ ఒక కర్రీ అలా చేస్తాను మధ్యాహ్నంకి. టిఫిన్ అంటే మార్నింగ్ మొలకలు తింటాం కాబట్టి అంత ఏమి ఉండదండి మాకు. ఎవరైనా వస్తేనే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అవన్నీ చేస్తాం. లేకపోతే ఓన్లీ లంచే ప్రిపేర్ చేసుకుంటాం మార్నింగ్ మొలకలే. మధ్యాహ్నం మాకు నచ్చింది లంచ్ చేస్తాము, ఈవినింగ్ వచ్చి ఫ్రూట్స్ అండి. సో ఎవరైనా వస్తే మనం ఖచ్చితంగా వాళ్ళకి 3 పూటలు పెడతాము. మళ్ళీ మీరు తిన్నట్లు కదా పెట్టరా ఏంటి అని అంటారేమో, అలా ఏమి ఉండదండి. మేము తినకపోయినా వచ్చిన వాళ్ళు మనం బాగా చూసుకుంటాం, 3 పూటలు పెడతాం, అన్నీ పెడతాం వాళ్ళకి. అన్నీ నేనే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ పూణేలో ఫుడ్ ఏమి అంత ఏం బాగోదండి, మనకు నచ్చదు. ఇక్కడ ఉప్పు కారాలు అసలు ఏమీ తెలియదు, అసలు చప్ప చప్పగా ఉంటాయి. అంటే మాకు అలవాటు కాబట్టి మేము 1.5 ఇయర్ అవుతుంది కాబట్టి వచ్చి మాకు అలవాటు కాబట్టి మేము తినగలుగుతున్నాం తప్ప బయట వాళ్ళు ఎవరు వచ్చినా కూడా, అమ్మ వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు ఏం తినలేరు. సో అందుకు నేనే ప్రిపేర్ చేస్తానండి ఎప్పుడు కూడా. ఇంట్లోనే ఎవరు వచ్చినా ఏమి వచ్చినా కూడా నాకు అన్నీ వచ్చు ఆల్మోస్ట్. రాకపోయినా కూడా నేను నేర్చుకుని చేస్తానండి, యూట్యూబ్లో అది చేసి చేస్తాను.
సో ఇక్కడ గిన్నెలు కూడా అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడైతే జిమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. మేము బిస్కెట్లు తీసుకుని స్లిప్పర్స్ వేసుకుని జిమ్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా చూసారు ఎంత చీకటిగా ఉందో, మీకు అదే చూపిస్తున్నాను. మార్నింగ్ టైం వచ్చేసి 5:45 అలా అవుతుంది, ఇంకా చీకటిగానే ఉంది. సో ఇక్కడ అయితే మా వారు లిఫ్ట్ వచ్చిందండి, లిఫ్ట్ని ఆపుతున్నారు నా గురించి. సో ఇప్పుడైతే మేము లిఫ్ట్ అయితే ఎక్కేసామండి. మా వారికి కొంచెం కోల్డ్ చేసింది, కొంచెం హెల్త్ బాగాలేదు, మరి నీరసంగా ఉన్నారు. సో చూడండి ఎంత డల్గా ఉన్నారు. కోల్డ్ చేసింది కదా, కొంచెం వీక్నెస్ ఉంటుంది కదండి కోల్డ్ అంటేనే, ఇంకా తగ్గదు ఇంకా. సో అది మాట, చాలా వీక్గా ఉన్నారు. సో తర్వాత మేము జిమ్ లిఫ్ట్ దిగేసి ఇంకా పార్కింగ్కి అయితే వచ్చేసాము మా బైక్ దగ్గరికి. ఇప్పుడైతే బైక్ ఎక్కేసి ఇంకా మేమైతే జిమ్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. సో ఇప్పుడు మేమైతే వెళ్ళిపోతున్నామండి జిమ్కి. సో మా చెప్పాను కదా ఇక్కడ డాగ్స్ ఉంటాయని. సో అదైతే చూసేసింది మమ్మల్ని, ఒక డాగ్ అయితే ఉంది ఇక్కడ. సో అదైతే వచ్చేసింది అన్నమాట మా దగ్గరికి, మా బైక్ సౌండ్ విని వచ్చేసింది అనమాట. ఇంకా వచ్చేసింది. ఇంకా అట్లకి బిస్కెట్లు ఎలాగ తీసుకొచ్చాను కదా, అవి అయితే పెడదాం అనుకున్నా. మా వారిని ఆపమంటున్నాను అనమాట. ఇక్కడ వర్షం పడిందండి, ఫుల్గా వర్షం పడి ఆగింది, లైట్గా చినుకులు పడుతున్నాయి. సో ఇప్పుడు పెడతాను ఇక్కడ, అక్కడ ఉంది కదా టెంట్ లాగా, అక్కడ పెట్టండి, అక్కడ వేస్తాను. ఇదంతా మట్టి కదా, వర్షానికి నానిపోతే బిస్కెట్స్ అని చెప్పి అక్కడ గచ్చు మీద వేస్తాను అన్నమాట బిస్కెట్స్. అది ఎగిరేస్తుంది తినకుండా, చూడండి మళ్ళీ వచ్చేస్తుంది నాతో పాటు తినకుండా వచ్చేస్తుంది మళ్ళీ. సో నువ్వు వెళ్ళి తిను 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 అని చెప్తే ఇంక వెళ్ళిపోయింది. తర్వాత బాయ్ చెప్పేసి ఇంక వచ్చాను. చూసారా అక్కడ మార్నింగ్ 5:45 బయట అంటే 5:50 అలా అవుతుంది ఇక్కడికి వచ్చేటప్పటికి, 5 మినిట్స్ డాగ్స్ అయితే పెట్టినప్పటికి. సో ఇక్కడ ఎంత చీకటిగా ఉందో, మళ్ళీ హైవే అండి, ముంబై ఎక్స్ప్రెస్ హైవే పక్కన మా ఇల్లు, అది హైవే మాట. ఎంత చీకటిగా ఉందో చూడండి, చాలా చీకటిగా ఉంది. అలాగే వర్షం పడి ఆగిందని చెప్పాను కదా, మళ్ళీ లైట్గా స్టార్ట్ అయ్యిందండి. చూడండి ఇక్కడ అయితే వర్షం పడతా ఉందన్నమాట. ఇంకా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నమాట, వర్షం పడుతుంది. జిమ్ దగ్గరలోనే మాకు ఒక 5 మినిట్స్ పడుతుంది జిమ్ అంతే. సో జిమ్కి అయితే ఇంకా వచ్చామండి. ఇంకా జిమ్ అయితే ఇంకా థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, ఇంక మనం వెళ్ళాలి. ఇంకా మా వారైతే మెట్లకి వెళ్తా నాకు వాపు కింద ఉంటుంది అని అన్నారు. సో నేనైతే నాకు అసలు బద్ధకం అండి, నేనైతే ఇంకా మెట్లు అదేమి ఎక్కనో 3 ఫ్లోర్స్, నేను లిఫ్ట్లోనే వస్తానని చెప్పి ఇంకా లిఫ్ట్ ఎక్కేసి ఇంకా థర్డ్ ఫ్లోర్ అయితే నొక్కేసాను. జిమ్ 6కి ఓపెన్ అయింది, మార్నింగ్ 6 to night 10 వరకు ఉంటుంది అన్నమాట టైమింగ్స్ వచ్చేసి. సండే హాలిడే అండి జిమ్కి. సో మేము ఇక్కడ అయితే జిమ్కి అయితే వచ్చేసానండి. ఇంకా మా వారు కూడా వచ్చేసారు నేను వెళ్ళినప్పటికే.
సో 6 అయింది కదా, ఇంకా అందరూ వచ్చేసారు. సో ఇక్కడ థ్రెడ్మిల్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ అయితే ఫస్ట్ మేము వెళ్ళగానే వార్మప్ చేస్తామని నేను మా వారు కూడా. వార్మప్ చేసిన తర్వాత థ్రెడ్మిల్లో సైకిల్ ఏదో ఒకటి ఎక్కుతాం అన్నమాట. ఫస్ట్ వార్మప్ లేకుండా అయితే జిమ్లో ఎక్విప్మెంట్ దగ్గర అయితే వెళ్ళమండి. ఫస్ట్ వార్మప్స్ చేస్తామన్నమాట. చూడండి ఇక్కడ మా వారు అయితే తెగ చేసేస్తారు వార్మప్లు ఇక్కడ. చూడండి చాలా వెరైటీస్ చేస్తారు. సో జిమ్ అన్నది ఇంకా అయిపోయిందండి. అయిపోయి ఇంకా మేమైతే ఇంక వెళ్ళిపోతాం, రెడీ అయ్యామండి. మా వారు కోల్డ్ కదా, ఇంకా నీరసంగా ఉన్నారు. సో జిమ్ అయితే అయిపోయిందండి. ఇంక చూడండి ఇంక బయటకు వచ్చేసాము. ఇది రిసెప్షన్ ఏరియా అన్నమాట. ఇంకా మేమైతే లిఫ్ట్ ఎక్కేసి కిందకైతే వెళ్ళిపోతున్నాం. అవన్నీ షూ ర్యాక్స్ అండి, చెప్పులు పెట్టుకోవడానికి మనం జిమ్ వాళ్ళు. సో మేమైతే ఇక్కడ లిఫ్ట్ ఎక్కేసామండి. ఫుల్ స్వెట్ వచ్చేస్తుంది అని చెప్తున్నాను. మా వారికి మొత్తం తడిచిపోయింది షర్ట్ అన్నది. వారు నవ్వుతున్నారు అన్నమాట అలా చెప్తుంటే, చాలే చేసావు నువ్వు అని అంటున్నారు, ఓవరాక్షన్ నువ్వు అని. సో తర్వాత అయితే ఇంక మేము దిగేసి ఇంకా వెళ్ళిపోతున్నామండి ఇంక ఇంటికైతే. చూడండి వర్షం అయితే ఫుల్గా పడి ఆగింది మాట. ఇప్పుడైతే వర్షం అయితే ఏం పడట్లేదు. చూడండి ఇప్పుడు పొద్దునంతా చీకటిగా ఉందండి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా మేము 45 మినిట్స్ చేస్తామండి జిమ్, అంటే 1 అవర్ అనుకోండి మొత్తం బ్రేక్తో కలిపి. సో 1 అవర్లో మరి ఎంత వెలుగు వచ్చేసిందో. ఇంకా అయితే వర్షం కూడా బాగా గట్టిగానే పడింది. ఇంక వెళ్ళిపోతుంది అన్నమాట ఇంటికి. సో మేము వెళ్ళే దారిలో ఇలా బ్రిడ్జ్ వస్తుంది, బ్రిడ్జ్ కింద అయితే వెళ్ళాలన్నమాట మనం. ఇంకా చూసారా కనిపిస్తుంది కదా orange and white colour building, అదే మన ఇల్లు అండి, మా అపార్ట్మెంట్ మాట అది. సో ఇంకైతే వచ్చేసాము. ఇంకా మా వారైతే లిఫ్ట్ నొక్కారన్నమాట, ఇంకా లిఫ్ట్ రాలేదు. ఇంకా లిఫ్ట్ అయితే ఎక్కేసి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక వెళ్ళిన తర్వాత ఇంకా మా రియో గడ యాక్షన్స్ చూడాలి మనం. ఇంకా ఎక్కడికో దూరం వెళ్ళిపోయి చాలా రోజులు వచ్చినట్టు యాక్ట్ చేస్తుంది. ఇంకా చూడండి జలుబు చేస్తుందండి మా వారు, శుభ్రంగా ముక్కు పిండేస్తున్నారు. సో ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా ఇక్కడ చూడండి వెళ్ళినప్పుడు కొంచెం చీకటిగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం వెలుగు వచ్చిందని చూపిస్తున్నాను.
ఇంకా మా వారైతే డోర్ తీసుకుని లాక్ తీసుకుని వెళ్ళిపోతే ఇంక మా రియో చూడండి ఇంకా ఓ ఎగిరేస్తుంది అన్నమాట మా వారి మీదకి. చూడండి ఎలా ఎగురుతుంది, వెనక వెళ్ళిపోతుంది. మళ్ళీ నేను రాలేదు కదా, మళ్ళీ నా కోసం నేను వస్తున్నా లేదని చూస్తుంది. చూడండి అలా చూడండి ఎంత అలా చేసేద్దాం. తర్వాత మేము వెళ్ళగానే కొంచెం బ్రేక్ తీసుకుని 5 మినిట్స్ ఇంకా సబ్జా వాటర్ తాగుతున్నానండి. తాగేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అది శుభ్రంగా చేసేసుకున్నానండి. మార్నింగే పూజ చేసేసుకుని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా అన్నీ సర్దేసుకుని ఇంకా అన్ని పనులు కంప్లీట్ చేసేస్తానండి. మార్నింగే స్నానం చేసి ఇంకా డైలీ అయితే పూజ చేసుకుంటానండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా పూజను కంపల్సరీ చేస్తాను. దీపారాధన, అగరబత్తి, ధూప్ కడ్డీలు అవన్నీ వెలిగించి ప్రసాదం పెట్టి దేవుడికి మంచిగా పూజ అయితే చేసుకుంటానండి డైలీ మార్నింగ్ ఈవినింగ్ కూడా. ఇక్కడ పూజ అయిపోయాక ఇంక ఇల్లు అంత పని అంతా అయిపోయి దేవుడి దగ్గర అయితే తుడుచుకుని పూజ చేసుకుంటా ఓన్లీ దేవుడి దగ్గర. దేవుడు మాకు పైన ఉంటారు కబోర్డ్ టైపు హాల్లో. తర్వాత శుభ్రంగా అన్ని పనులు అన్నీ చక్కబెట్టేసాను. మన గిన్నెలు తోమేసాను, అన్నీ క్లీన్ చేస్తాను. ఇది గ్యాస్ ఎందుకు అంటే గ్యాస్ అయిపోయింది, అది మారుస్తుంది అనమాట అది. సో అన్నీ సర్దేసుకుని నీట్గా లాస్ట్లో అన్ని పనులు అయిపోయి ఊడుస్తున్నానండి. సో ఇదే అండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.